హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. ఇంకా ఓట్లు అనేవి పోలింగ్ డేట్ ఎక్కువ రోజులైతే లేవు, 2 డేస్ మాత్రమే ఉన్నది. ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఎంచుకునే నాయకులను కరెక్ట్ వాళ్ళని తీసుకుంటేనే నెక్స్ట్ 5 ఇయర్స్ మనకి మంచిగా ఉంటుంది ఆంధ్ర రాష్ట్రం అనేది. లేదు మీరు ఓటు వేసే విషయంలో ఎవరినైనా తప్పుగా మీరు ఎంచుకుంటే మీ ఒక్క ఓటుతో ఏమవుతుంది అని నిర్లక్ష్యం చేయకుండా నా ఒక్క ఓటుతోనే మారుతుంది అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రం మీ ఓటు కూడా మంచి చేసే నాయకుడికి వేస్తే పక్కాగా మన ఆంధ్ర రాష్ట్రం అనేది 5 సంవత్సరాలు ఇప్పటికే 2019 నుంచి 2024 వరకు చాలా అభివృద్ధి జరిగింది. అలానే 2024 నుంచి కూడా అంతే అభివృద్ధి జరుగుతుంది అని పక్కాగా చెప్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి మీరు అతన్ని గెలిపించుకుంటే మాత్రం 2024 నుంచి ఇప్పుడు నవరత్నాలు ఏవైతే పథకాలు తీసుకొచ్చారో అవన్నీ ఉపయోగపడతాయి, అవన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంక్షేమంగా ఉంటారు, సంక్షేమ పథకాలు ఇస్తే అని చెప్పేసి ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఈసారి మీరు ఓటు వేసి మంచి నాయకుడిని ఎంచుకోవాల్సింది మీ దగ్గరే ఉంది. ఈసారి అలాంటి తప్పు చేయకుండా ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకు అంటే మనం 2019 బిఫోర్ చూసుకుందాం, 2019 ఆఫ్టర్ చూసుకుందాం. ఎందుకు అంటే ఒకప్పుడు మనకి క్యాస్ట్ కావాలన్నా, లేకపోతే ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే మన పిల్లలు హాస్టల్ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో మంచిగా లేక, వాష్రూమ్స్ లేక, కనీసం సరైన ఫుడ్ లేక, లేకపోతే రైతులకి సరిగా వర్షాలు లేక, పంట కొనుగోలు చేసేటప్పుడు వాటికి తగిన రేట్లు లేక అందరూ అవస్థలు పడి ఉన్నారు. కానీ 2019 ఆఫ్టర్ ఎవరైతే గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అంటే మనం చిన్నప్పుడు అమ్మ కడుపులో పెరిగేటప్పటి నుంచి ఆల్మోస్ట్ మనకి ఏమేం కావాలి, ఆహార పద్ధతులు, ఆహార పౌష్టికాహారం మనకి ఏమేమి ఉండాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ మనం చనిపోయేంత వరకు మనకు ప్రతి స్టేజ్లో హెల్ప్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మనం ఫస్ట్ స్టేజ్ నుంచి లాస్ట్ డెత్ స్టేజ్ వరకు తీసుకుందాము. 2019 నుంచి 2024 వరకు అసలు ఏం జరిగింది అనేది 2019 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఒక కరోనా రావడం, ఇవన్నీ 2 ఇయర్స్ కరోనా ఉన్న అందరినీ ఆదుకోవడం జరిగింది. ఎందుకు అంటే 2019లో అప్పుడు మనకి వెంటనే తర్వాత పాండమిక్ ఇయర్ అని చెప్పేసి మొత్తం లాక్డౌన్ పడేసి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ సిచ్యువేషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాక్సిన్ వేసుకున్నారా, అందరూ క్షేమంగా ఉన్నారా లేదా అని చెప్పేసి క్వారంటైన్స్ని ఇలా హాస్పిటల్స్ నుంచి పంపించడం, జనాలకు హెల్ప్ చేయడం, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవరు చనిపోకూడదు, అందరూ హెల్త్గా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకి కావాల్సినవన్నీ సౌకర్యాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2 ఇయర్స్ పాండమిక్ ఇయర్ పోయిన తర్వాత మళ్ళీ 3 ఇయర్స్ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఎప్పుడు కని విని ఎరుగని పల్లెటూర్లలో సచివాలయాలు తీసుకొచ్చి అక్కడే ప్రజల వద్దకే పరిపాలన అని చెప్పి తీసుకొచ్చి అక్కడ వాళ్ళకి ఏమేం కావాలో ఆ సచివాలయాల్లోనే జరిగేటట్టు డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్, ఇన్కమ్ ఇలాంటివి ఎన్నెన్నో, ఒకటి కాదు రెండు కాదు, Aadhaar, PAN card, voter card ఇలాంటివి అన్నీ అక్కడే జరిగిపోయేలాగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఆంధ్ర రాష్ట్రం ఓవరాల్గా సచివాలయ వ్యవస్థ అనేది పెద్దదని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒకప్పుడు రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉన్నారు, అలానే అసలు వాళ్ళకి ఏ పథకం వచ్చిందో తెలియదు, ఏ నాయకుడి దగ్గరికి వెళ్తే పని అవుతుందో తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకొని వాళ్ళ వద్దకే వ్యవస్థ తీసుకొని వచ్చి ఇంటి వద్దకే అన్ని అని చెప్పేసి రేషన్ కావచ్చు అన్ని వాళ్ళ వద్దకే తీసుకొచ్చి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అంతకుముందు రుణమాఫీ చేస్తానని చెప్పేసి, డ్వాక్రా మహిళలకు అది చేస్తా అని చెప్పేసి ఏమీ చేయకుండా 2 ఛాన్సెస్ ఇచ్చిన 2019 బిఫోర్ ఏమీ జరగలేదు మన రాష్ట్రం అభివృద్ధి. కాకపోతే 2019 నుంచి మనం చూసుకుంటే మాత్రం ఎక్కడ చూసినా, ఏ పల్లెటూరు చూసినా హ్యాపీగా కలకలలాడుతుంది, పచ్చగా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత మంచిగా పరిపాలన చేశారు ఆయన. ఎందుకంటే ఇక్కడ మనకు క్లారిటీగా తెలుస్తుంది ఏంటి అంటే ప్రతి ఊరికి వచ్చేసి ఒక సచివాలయం, ఒక స్కూల్, ఒక వైద్యం, విద్య వైద్యం కావాలి ప్రతి మనిషికి అని చెప్పేసి వైద్యానికి విద్యకి పెద్దపీట వేసింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్స్ ఒకప్పుడు 2019 బిఫోర్ ఎలా ఉన్నాయంటే అసలు కనీసం వెళ్ళలేము, అక్కడికి వెళ్ళినా పట్టించుకోరు ఎవరు మనల్ని. కానీ ఇప్పుడు మనం వెళ్తే ఏంటి అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే అన్ని వసతులు ఉన్నాయి. అలానే ఆరోగ్యశ్రీ కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఇలా ఎన్నెన్నో స్కీమ్స్ పెట్టి జనాలను బతికిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే మనం చూసుకుంటే 2019 బిఫోర్ ఏదైతే జరిగిందో అది చంద్రబాబు నాయుడు గారు అసలు జనాలను పట్టించుకోకుండా పెత్తందారులదే పరిపాలన అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారిదేమో పేదవాళ్ళది పరిపాలన అని చెప్పి చేస్తే, చంద్రబాబు నాయుడు గారేమో పెత్తందారులది పరిపాలన అని చెప్పి చేశారు. అంటే వీళ్ళిద్దరికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఒక వ్యక్తి ఏమో ఉన్న వ్యక్తులనే మంచిగా చేసే వ్యక్తి ఒక అతను, ఇంకొక అతనేమో గ్రౌండ్ లెవెల్ నుంచి అభివృద్ధి చేయాలి, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంప్లిమెంట్ చేసింది ఒక వ్యక్తి. అసలు ఒక అతను ఉన్నారా పోయారా కరోనా టైంలో, మరి ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది ఏంటి అని పట్టించుకోని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కరోనా టైంలో కూడా ఇంటిని వదిలొచ్చి జనాల కోసం నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుందండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఎవరికి ప్రేమ ఉంది, ఎవరికి గౌరవం ఉంది, ఎవరికి మంచి చేయాలని ఉంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తుంది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకుంటున్నారు, అందుకే మనం ఒక్కసారి గెలిపించుకున్నాం కాబట్టి మనకి ఇంత మంచి జరిగింది. 2024లో కూడా మీరు ఆలోచించి మంచిగా చేస్తారు, కంపల్సరీగా చేస్తారు. ఎందుకు అంటే చెప్పినది చెప్పినట్టుగా చేసింది మన జగన్మోహన్ రెడ్డి. ఏ హామీ తప్పకుండా అన్నీ అమలు పరిచారు. ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అలా ఎన్ని డేస్కి వస్తుందో తెలియదు, రేషన్ కార్డు ఎన్ని డేస్కి వస్తుందో తెలియదు, లంచాలు ఉండేవి. ఇవన్నీ లేకుండా అసలు మనం ఎక్కడికి వెళ్లకుండా మన ఇంటి దగ్గరికి అన్నీ వచ్చేలా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అవినీతి పోయింది, రాష్ట్రం బాగుంది, ప్రజలు మంచిగా ఉంటున్నారు. ఏ పథకం వచ్చినా ఇంకొక వ్యక్తితో సంబంధం లేకుండా, ఇంకొక వ్యక్తికి లంచం ఇవ్వకుండా డైరెక్ట్ మన అకౌంట్లోనే డబ్బులు పడేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి. అంటే చూడండి, ప్రజల సంక్షేమం కోసం ప్రజల వద్దకే పరిపాలన అని తీసుకొచ్చింది వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూస్తే మహిళలకి ఉచిత బస్సు ఇస్తామంటున్నారు, 3 సిలిండర్లు ఇస్తామంటున్నారు, నెలకి 1500 ఇస్తామంటున్నారు, అలానే జాబ్స్ 20 లక్షలు ఇస్తాము, లేకపోతే గౌరవ వేతనం 3000 ఇస్తాము అని. అంటే 20 లక్షల జాబ్స్ ఒకవేళ ఇవ్వకపోతే 3000 ఇస్తారా అంటే మీరే చెప్తున్నారా ఇవ్వము అని చెప్పేసి? అంటే మహిళలకి పెద్దపీట వేస్తున్నారు అని చెప్తున్నారు ఎన్డీఏ కూటమి నుంచి. అంటే ఇదే మహిళలు అప్పుడు గుర్తు రాలేదా 2019 బిఫోర్? అసలు అప్పుడు మీరు పాలనలో ఉన్నారు కదా, అప్పుడు ఎవరికి మంచి జరిగింది? ఓన్లీ పెత్తందారులే కదా, మీ ఎల్లో మీడియా వాళ్ళకే సపోర్ట్ చేసుకున్నారు కదా. అప్పుడు వీళ్ళకి ఎవరికి సపోర్ట్ చేశారు? పేదలను పలకరించారు అప్పుడు కనీసం? ఇప్పుడు వచ్చారు నారా బ్రాహ్మణి అంట, ప్లస్ లోకేష్ గారంట, వీళ్ళందరూ ఇప్పుడు వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఎవరండి వీళ్ళు ఇప్పుడు వచ్చి జనాలను పలకరిస్తున్నారు? కరోనా టైంలో ఏమయ్యారు వీళ్ళు, గుర్తుకు రాలేదా? పరిపాలన చేస్తుంటే అడ్డుపడి అన్ని స్కీమ్లు ఏదైతే మనీ రావాలో అడ్డుపడి పిటిషన్స్ చేసి వేస్తే ఈ రోజు రిలీజ్ చేశారు అమౌంట్. అంటే ఇక్కడ మీద తెలిసిపోతుంది కదా ప్రజలకు చేయొద్దు అని చెప్పేసి. మీరు వస్తేనే వర్షాలు పడవు అని ప్రజలే అంటున్నారు, ఎవరు అనక్కర్లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు సీట్లో కూర్చుంటే వర్షాలు పడవు అని చెప్పేసి వాళ్ళు క్లారిటీగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏదైతే రైతులు పండించారో ఆ పంటకి కంపల్సరీగా రేట్ అనేది దానికి తగినట్టు ఉండాలి అని చెప్పేసి ఏ పంటకి సంబంధించిన రేట్ ఆ పంటకి ఇచ్చారు. అది ఎవరికైనా ఘనత చెక్ ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అనొచ్చు. ఈసారి కూడా ఓటు వేసేటప్పుడు 1కి 2 సార్లు మీరు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ప్రచారం చేసినా ఒకటే చెప్తున్నారు, ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు అలా చెప్తున్నారా అండి? నేను చేస్తాను, ఛాన్స్ ఇవ్వండి. పవన్ కళ్యాణ్ గారు అంటారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు గెలవడానికి సపోర్ట్ చేయడానికి ఒక ఫ్యామిలీ, ఒక జబర్దస్త్ నుంచి ఆర్టిస్టులు వచ్చి వీళ్ళందరికీ ఏమైంది? మొన్నటి వరకు ఏమైందంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు అక్కడ ఉండి డబ్బులు సంపాదించుకున్నారు, ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గెలిపించండి అంటే అసలు మీకు ఓట్లు ఉన్నాయా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో?
ఏమని గెలిపిస్తారు? ఎందుకు గెలిపించాలి పవన్ కళ్యాణ్ గారిని? చెప్పారా నేను ఇది చేస్తానని చెప్తున్నారా? ఏదో మేనిఫెస్టో 3 times release చేశారు, అది చేస్తారో నమ్మకం లేదు, చెయ్యరో కూడా మీరే, మిమ్మల్ని ఎవరు నమ్మే పొజిషన్లో లేరు. కానీ ఇక్కడ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి జరిగితేనే వేయండి అని అన్నారు. అంటే ఆల్రెడీ మంచి చేశారు కాబట్టి నమ్ముతారు ప్రజలు ఈసారి కూడా గెలిపించుకోవడానికి. కానీ ఒక్కొక్క ఓటు అనేది చాలా విలువైనది. ఈ విలువైన ఓటు ఎప్పుడు అయినా సరే మీరు రేపు వేయబోయేటప్పుడు మాత్రం సరిగా వినియోగించుకొని మంచిగా మీరు ఎవరైతే మనకు మంచి చేస్తారనుకున్నారో వాళ్ళకి ఓటేయండి. ఎందుకు అంటే కర్మ కాలి ఎన్డీఏ కూటమి వస్తే లాస్ట్ టైం ఏదైతే జరిగిందో పెత్తందారులే పరిపాలన అదే ఉంటుంది, పేదల పరిపాలన ఉండదు. అసలు ఆల్మోస్ట్ మనకి పేదలు అనే వాళ్ళు ఒకప్పుడు 14% ఉంటే ఇప్పుడు 10-11% అంటే 3% తగ్గిపోయింది. అంటే వాళ్ళకి ఇల్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సినవి కావచ్చు, అంటే ప్రతి ఒక్కరిని లేవనెత్తిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఈ ఎల్లో మీడియాలు జగన్మోహన్ రెడ్డి గారిని చాలా వేలెత్తి చూపుతున్నాయి. ఎంతమంది ఎన్ని చేసినా జనాలు ఉన్నారు నా పక్క, జనాలు నన్ను చూసుకుంటారు, నేను జనాలకు మంచి చేయాలి అనే ఒక్క ఉద్దేశంతో ముందుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చెల్లెల గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, అమ్మగారి గురించి తప్పుగా, ఇలా ఎన్ని మాట్లాడినా సరే అన్నింటినీ ఎదుర్కొని జనం బలమే నాది, వాళ్ళు నాకు తోడుగా ఉంటారు అని చెప్పేసి వాళ్ళ కోసమే నిలబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనడంలో తప్పేం లేదు అని ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈ 5 ఇయర్స్లో ఎవరైతే 5 ఇయర్స్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఇల్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు పొందని ఇల్లు లేదు. ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ పొంది ఉన్నాయి, ఆల్మోస్ట్ అందరూ మంచిగా ఉన్నారు. అలానే జాబ్స్ అంటారా, సచివాలయం వల్ల జాబ్స్ వచ్చినాయి, మెడికల్ కాలేజెస్ వచ్చినాయి, వాటిల్లో జాబ్స్ ఉన్నాయి, వాలంటీర్ల ద్వారా మీ వద్దకే అని చెప్పేసి తీసుకొస్తున్నారు. అంటే చిన్న పిల్లలు మనం కడుపులో ఉన్నప్పుడు గోరుముద్ద ఇలాంటి అన్నీ ఇచ్చేసి మనకు అంగన్వాడీ నుంచి, తర్వాత అంగన్వాడీ స్కూల్స్ కావచ్చు, తర్వాత నాడు నేడు బడులు కావచ్చు, ఆ తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఇంటర్ కాలేజెస్కి అమ్మఒడి, ఇలాంటి ఎన్నో స్కీమ్స్ మనం చనిపోయేంత వరకు 45 to 60 ఉంటే చేయూత, ఇంకొకరికైతే ఆసరా, లేకపోతే 10,000 అని చెప్పేసి ఇలా పుట్టిన పిల్లవాడి నుంచి చనిపోయే ముసలి వాళ్ళ వరకు హెల్ప్ చేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనే చెప్ప. ఎందుకు అంటే పెన్షన్ తీసుకోవడానికి ఒకప్పుడు అవ్వాతాతలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఒక్క రోజు కాదు 3 డేస్ కూడా వేస్ట్ చేసుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే వాలంటీర్లు వచ్చాక ఒకే రోజు ఎట్ ఏ టైం వాలంటీర్ వద్దకే డబ్బులు అయిపోయినాయి. అంటే ఎట్లా ఉంది? ఒకవేళ ఈసారి గెలిస్తే వాలంటీర్లకు 10,000 ఇస్తామన్నారు. ఒకప్పుడు వీళ్ళే కదండి వాలంటీర్లు ఏం చేస్తున్నారు, గోనె సంచుల్లో మోస్తున్నారు అని చెప్పేసి ఎన్నో చెప్పిన వ్యక్తులు ఈరోజు వాలంటీర్లకు 10,000 ఇస్తాము అని ఇక్కడే అర్థమవుతుంది కదా వాళ్ళు గెలిస్తే ఏం చేస్తారు, ఒకవేళ మన కర్మగాలి గెలిస్తే వాలంటీర్లు ఉంచుతారా ఉంచరా అని చెప్పేసి ఇక్కడే అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి, 5 ఇయర్స్ ఇప్పటి వరకు జరిగింది, ఆల్మోస్ట్ ఇంకా జరుగుతుంది.
ఇంకొకసారి గెలిపించుకుంటే ఈ 5 ఇయర్స్ ఏదైతే మంచి ఇంకా మంచి జరుగుతుంది, ఇంకా ముందుకెళ్ళదు. మన కర్మ కాలి మాత్రం గెలిస్తే ఎన్డీఏ కూటమి అందరం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సింది. ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా ఆపేస్తారు. రేపు నాడు నేడు ఉంచుతారో తెలీదు, వైఎస్ఆర్ చేయూత ఉంచుతారో లేదు, అసలు మనకి రాజధాని అవుతుందో లేదు, అసలు ఇలాంటివి ఏం అన్ని కన్ఫ్యూజన్లో పడిపోతాము. మీ ఓటు అనేది చాలా విలువైనది. ఈసారి మాత్రం ఆలోచించి ఎవరు గెలిస్తే, ఎవరైతే మనకు మంచి చేయగలరో ఆ నాయకుడిని ఎంచుకోండి.